నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేల్లో ముగ్గురికి కీలక పదవులు దక్కాయి. ఒకరు మంత్రిగా, మరొకరు స్పీకర్గా, ఇంకొకరు పార్టీ అధ్యక్షుడిగా తీన్మార్ పదవులు వరించాయి. ముఖ్యమంత్రి chandrababu కేబినెట్లో పాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనిత హోంమంత్రిగా చోటు దక్కించుకోగా, సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు స్పీకర్గా పదవి దక్కింది. ఇక అదే జిల్లాకు చెందిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఏకంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. ఇలా ముగ్గురు వ్యక్తులకు ప్రాధాన్యత ఉన్న మూడు భిన్న పదమైన పదవులు లభించడంతో జిల్లా వాసుల్లో హర్షవ్యతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అత్యంత కీలకమైన హోంశాఖ బాధ్యతలు మహిళకు కేటాయించడం, స్పీకర్గా అయ్యన్న పాత్రుడును నియమించబడడం, ఏకంగా పార్టీ పగ్గాలు పల్లా అందుకోవటం విశాఖ జిల్లాకు దక్కిన గౌరవంగా ప్రజలు భావిస్తున్నారు. వంగలపూడి అనిత ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విశాఖ జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఎంఏ ఎంఈడి పూర్తి చేసి ఉపాధ్యాయురాలుగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఇరవై ఎనిమిది సంవత్సరాలకే తన ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల పన్నెండవ సంవత్సరంలో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఇక రెండు వేల పద్నాలుగులో పాయకరావుపేట నియోజకవర్గం నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేసి మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిదిలో టీటీడీ బోర్డు సభ్యురాలిగా అనిత బాధ్యతలు స్వీకరించారు. అయితే కొన్ని రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆమె రెండు వేల పన్నెండులో కొవ్వూరు నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగుదేశం పార్టీ ఆమెను రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలుగా నియమించింది. ఈ ఎన్నికల్లో తిరిగి పాయకరావుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచిన ఆమెకు అదృష్టం వరించింది. మంత్రి పదవుల్లో కీలకమైన శాఖ హోంమంత్రి పదవును దక్కించుకున్నారు. విభజన ఆంధ్రప్రదేశ్లో మూడవ శాసనసభ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు బాధ్యతలు చేపట్టబోతున్నారు. విశాఖపట్నం జిల్లా నుంచి సభాపతి కాబోతున్న మొట్టమొదటి వ్యక్తి అయ్యన్న పాత్రుడే. అయ్యన్న పాత్రుడు తన రాజకీయ జీవితాన్ని తెలుగుదేశంతోనే ప్రారంభించారు. అధినేత chandrababuతో సమానంగా సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నారు. ఎన్టీఆర్ chandrababu కేబినెట్లో ఐదు సార్లు మంత్రిగా పనిచేశారు. మంత్రిగా అనేక శాఖలు నిర్వర్తించారు. ప్రస్తుతం ఉమ్మడి విశాఖ జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యేగా ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పేట్ల ఉమాశంకర్ గణేష్ పైన ఇరవై ఐదు వేలకు పైగా భారీ మెజార్టీతో విజయం సాధించారు అయ్యన్న పాత్రుడు. రికార్డు స్థాయిలో ఒకే పార్టీ ఒకే నియోజకవర్గం నుంచి పదిసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఘనత అయ్యన్న పాత్రుడిదే. నర్సీపట్నం నుంచి ఏడోసారి గెలిచిన అయ్యన్న పాత్రుడు స్పీకర్గా బాధ్యతలు చేపట్టబోతున్నారు. కేబినెట్ ఛాన్స్ మిస్ అయినప్పటికీ గౌరవప్రదమైన స్పీకర్ పదవి దక్కడం పట్ల అయ్యన్న పాత్రుడు ఫుల్ హ్యాపీగా ఉన్నారు.
ఈ ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేగా చరిత్ర సృష్టించిన పల్లా శ్రీనివాసరావు ఇప్పుడు ఏకంగా TDP రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులై అందరి దృష్టిని ఆకర్షించారు. విశాఖపట్నంలోని గాజువాక పల్లా శ్రీనివాసరావు యాదవ్ స్వస్థలం. పల్లా శ్రీనివాసరావు తండ్రి తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. తండ్రి వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చిన పల్లా శ్రీనివాసరావు అనూహ్యంగా ప్రజారాజ్యంతో రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగులో గాజువాక ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో గాజువాకలో pawan kalyan పోటీ చేయడం కారణంగా ఓట్లు చీలి పల్లా ఓడిపోయారు. ఆ తర్వాత విశాఖపట్నం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నియమితులయ్యారు. ఓడినా కూడా శ్రీనివాస్ ప్రజల మధ్యనే ఉన్నారు. నాటి వైసీపీ ప్రభుత్వం ఎన్ని వేధింపులకు గురిచేసినా పల్లా శ్రీనివాసరావు తట్టుకుని నిలబడ్డారు. ఇప్పుడు పల్లాకు అధ్యక్ష పదవి లభించడంతో సరైన గుర్తింపు దక్కిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందిలా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.